ఉదయాన్నే లేవగానే మనసులో ఏదో తెలియని బరువు, ఆందోళన, రోజంతా ఒక పెద్ద యుద్ధంలా మొదలవుతోందన్న ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా? చాలా మందికి ఇది అనుభవమే. మరి ఈ ఫీలింగ్ను దాటి మన ఉదయాన్ని ఒక ఆధ్యాత్మిక శక్తితో ఎలా నింపుకోవాలో ఇప్పుడు చూద్దాం. సరే, మనం ఈ విశ్లేషణలో ఆరు విషయాలు చూడబోతున్నాం. ముందుగా ఉదయాన్నే ఎదురయ్యే ఆ ఆధ్యాత్మిక పోరాటమేంటో అర్థం చేసుకుందాం. తర్వాత ఆ పోరాటంలో గెలవడానికి ఐదు కీర్తనలనే ఆయుధాల గురించి తెలుసుకుందాం. వాటి ద్వారా అధికారం, ఏకాగ్రత, ధైర్యం, రక్షణ, మార్గదర్శకత్వం ఎలా వస్తాయో చూసి, చివరగా ఈ పద్ధతి మన ఉదయాన్ని ఎలా మార్చేస్తుందో చర్చిద్దాం.
మొదటి భాగంలోకి వెళ్దాం. ఉదయం ఆధ్యాత్మిక పోరాటం. అసలు మన రోజు మొదలయ్యే ఆ మొదటి కొన్ని క్షణాలు మన రోజంతటినీ ఎలా నిర్ణయిస్తాయో కొంచెం లోతుగా చూద్దాం.
కొన్ని ఉదయాలు ఒక పోరాటంలా ఎందుకనిపిస్తాయి కదా? ఇంకా అలారం కూడా మోగదు, అప్పుడే మనస్సులో ఒక అలజడి మొదలవుతోంది. ఇది చాలామందికి ఎదురయ్యే సమస్యే. కానీ దీని వెనుక ఒక కారణముంది. ఎందుకంటే ఆ రోజు కోసం అసలైన పోరాటం మొదలయ్యేది ఆఫీస్లోనో బయట ప్రపంచంలోనో కాదు. అది మనం మంచం దిగకముందే మొదలవుతుంది. మనం మనసులో, మన ఆత్మలో. ప్రపంచపు పనులు, ఒత్తిళ్లు మనల్ని చుట్టుముట్టక ముందే ఈ అంతర్గత సంఘర్షణ మొదలైపోతుంది. ఇక ఇప్పుడు పరిష్కారం వైపు వద్దాం. మన రెండవ భాగం, విజయం కోసం ఐదు కీర్తనలు. వీటిని కేవలం పాత పద్యాలుగా చూడొద్దు. ఇవి మన ఆధునిక మనస్సుల కోసం ఒక ప్రాచీన ఆయుధశాలలాంటివి. దావీదురాజు ప్రశాంతంగా ఉన్నప్పుడు వీటిని రాయలేదు. తను ప్రాణభయంతో ఉన్నప్పుడు, తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నప్పుడు వీటిని తనను తాను కాపాడుకోవడానికి పదునైన ఆయుధాలుగా వాడాడు. అవును, కేవలం ఐదే ఐదు. ఈ ఐదు కీర్తనలు మన ఉదయాన్నే మనమీద దాడి చేసే ప్రతికూల ఆలోచనలను ఎదుర్కోవడానికి ఐదు రకాల ఆయుధాలుగా పనిచేస్తాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ ఐదు కీర్తనలు ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయి. మొదట కీర్తన పదకొండుతో మన అధికారాన్ని ప్రకటిస్తాం. తరువాత కీర్తన ఐదుతో మన దృష్టిని ఒకచోట కేంద్రీకరిస్తాం. కీర్తన ఇరవై ఏడు, తొంభై ఒకటి ఈ రెండింటితో భయాన్ని, అభద్రతను ఎదుర్కొంటాం. చివరగా కీర్తన ఇరవై మూడుతో మనకు దేవుని మార్గదర్శకత్వముందని గుర్తు చేసుకుంటాం. ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. మూడవ భాగం, అధికారం మరియు ఏకాగ్రత. మన ఉదయం మనల్ని కంట్రోల్ చేసే ముందే మనం మన ఆలోచనల్ని, మన భావోద్వేగాల్ని ఎలా అదుపులోకి తెచ్చుకోవాలో ఈ రెండు కీర్తనలు మనకు చూపిస్తాయి. మొట్టమొదటి ఆయుధం కీర్తన నూట పద్దెనిమిది ఇరవై నాలుగవ వచనం. ఇదేదో ఒక పాజిటివ్ కోట్ కాదు, ఇదొక స్పిరిచువల్ రీసెట్ బటన్ లాంటిది. అంటే ఈ రోజు నా పరిస్థితులు ఎలా ఉన్నా సరే, ఈ రోజును సృష్టించింది దేవుడు కాబట్టి నేను సంతోషంగా ఉంటాను అని మనకు మనం చెప్పుకోవడం. మన భావోద్వేగాలకు మనం చెప్తున్నాం, ఈ ఉదయం ఎలా ఉండాలో నువ్వు డిసైడ్ చేయవు, నేను డిసైడ్ చేస్తాను అని.
ఇక రెండవది కీర్తన ఐదు. ఇది మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న అడుగుతుంది. పొద్దున్నే లేవగానే ఎవరి స్వరం ముందుగా వింటున్నారు? మన చుట్టూ ఉన్న బిల్లులు, ఫోన్ నోటిఫికేషన్లు, సమస్యల స్వరమా? లేకపోతే పైనుంచి వచ్చే దేవుని అధికారం, క్రమం మరియు శాంతి స్వరమా? ఈ కీర్తన మన దృష్టిని పైకి చూడమని చెప్తుంది.
కీర్తన ఐదు మూడో వచనంలో దావీదు అంటాడు, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసుకుని కనిపెట్టియుందును. ఇక్కడ కనిపెట్టియుండుట అంటే ఏంటంటే, ప్రపంచపు గందరగోళమంతా మన మనసులోకి రాకముందే మన ఆలోచనలను దేవుని అధికారానికి అప్పగించడం, మన రోజుకు ఒక ఆర్డర్ సెట్ చేయడమన్నమాట.
సరే, మన ఆలోచనల్ని ఒక దారిలో పెట్టాం. ఇప్పుడు మన హృదయంలో ఉండే భయాన్ని ఎలా ఎదుర్కోవాలో చూద్దాం. నాలుగో భాగం, ధైర్యం మరియు రక్షణ. భయాన్ని తరిమికొట్టి దేవుని భద్రతలోకి ఎలా అడుగుపెట్టాలో తెలుసుకుందాం.
కీర్తన ఇరవై ఏడు భయానికి మాట్లాడే అవకాశమే ఇవ్వదు. అది మొదట్లోనే దాన్నే అడ్డుకుంటుంది. మొదటి వచనంలోనే దావీదు గర్జిస్తాడు, యెహోవా నాకు వెలుగును రక్షణయునయున్నాడు, నేను ఎవరికి భయపడుదును? ఇది మనకు మనం ధైర్యం చెప్పుకోవడం కాదు, మనసులో ఏమవుతుందో అనే ఆలోచనలు మొదలవకముందే వాటిని సత్యంతో ఖండించడం. ఒకటి గుర్తుంచుకోవాలి, ధైర్యమంటే భయం లేకపోవడం కాదు. భయం నోరు విప్పకముందే సత్యాన్ని గట్టిగా పలకడం ద్వారా పెరిగే బలమే ధైర్యం. ఇది ఉదయాన్నే మనం చురుకుగా చేయాల్సిన పని.
అలాగే కీర్తన తొంభై ఒకటి మన ఉదయానికి ఒక కవచంలా పనిచేస్తుంది. రెండవ వచనంలో ఆయనే నా ఆశ్రయము, నా కోట అని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను అని ఉంటుంది. ఇక్కడ నేను చెప్పుచున్నాను అనే పదం చాలా ముఖ్యం. రక్షణ అనేది మనం కేవలం ఆలోచిస్తే రాదు. దాన్ని మన నోటితో ప్రకటించినప్పుడు, దాన్ని బిగ్గరగా పలికినప్పుడే అది మన జీవితంలోకి వస్తుంది.
ఇప్పుడు మనం చివరి ఆయుధం దగ్గరకొచ్చేశాం. ఐదవ భాగం, మార్గదర్శక కీర్తన. మన రోజుని గందరగోళంతో కాకుండా ఒక స్పష్టమైన దిశతో ఎలా ప్రారంభించాలో చూద్దాం.
చివరిగా కీర్తన ట్వంటీ త్రీ. ఈ కీర్తన మన రోజుకే నాయకుడెవరో గుర్తుచేస్తుంది. మొదటి వచనం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఈ వాక్యాన్ని ఉదయాన్నే పలికినప్పుడు మనమొక ప్రకటన చేస్తున్నాం. ఈ రోజు నన్ను నడిపించేది నా ఒత్తిడి కాదు, నా అప్పులు కాదు, నా అనిశ్చితి కాదు, నా కాపరి అయిన దేవుడే. ఇది మన నాయకత్వాన్ని సరైన చేతిలో పెట్టడం లాంటిది.
మరి ఈ ఐదు ఆయుధాలను వాడితే ఏమవుతుంది? అదే మన ఆరవ చివరి భాగం, ఫలితం ఒక నూతన ఉదయం. మన రోజులోని మొదటి గంటలో ఎలాంటి అద్భుతమైన మార్పు వస్తుందో ఇప్పుడు చూద్దాం.
ఈ ఐదు కీర్తనలను ఒక అలవాటుగా మార్చుకున్నప్పుడు ఫలితం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మన భయాలు తగ్గిపోతాయి, ఒత్తిడి తన పట్టును కోల్పోతుంది, మన ఆలోచనలు సత్యంలో స్థిరపడతాయి, మన భావోద్వేగాలికపై మనల్ని శాసించలేవు. మన ఉదయం ఒక యుద్ధక్షేత్రంలా కాకుండా ఒక శాంతియుత ప్రదేశంగా, దేవునితో గడిపే సమయంగా మారిపోతుంది.
అసలు ఈ కీర్తనలలో ఇంత శక్తి ఎందుకుందంటే అవి ఎక్కడ పుట్టాయో మనం చూడాలి. ఇవేమీ ప్రశాంతమైన సమయంలో, సౌకర్యంలో పుట్టలేదు. అవి భయంకరమైన పోరాటంలో పుట్టాయి. ద్రోహం, భయం, అనిశ్చితి వీటన్నింటి మధ్యలో జన్మించాయి. దావీదు శత్రువుల నుంచి పారిపోతూ, రాజుగా బాధ్యతలు మోస్తూ ఈ మాటలు పలికాడు. అందుకే అవి మన పోరాటాలలో కూడా ఇంత బలంగా పనిచేస్తాయి. చివరగా ఒక్క ప్రశ్న. రేపు ఉదయం ప్రపంచం మనతో మాట్లాడకముందే మనం దేవుని వాక్యానికి మొదటి స్వరమిస్తే ఎలా ఉంటుంది? ఫోన్ చేతిలోకి తీసుకోకముందు ఈ కీర్తనలను పట్టుకుంటే ఎలా ఉంటుంది? ఒక్కసారి ప్రయత్నించి చూస్తే మన ఉదయం మళ్ళీ ఎప్పటికీ పాతలా ఉండకపోవచ్చు.